అందరికీ నమస్తే అండి. Welcome to DeviFoodVlogs. ఈరోజు మనం మా విలేజ్ స్పెషల్ అండి తాటి బూరెలు రెడీ చేసుకుందాం. ఈ తాటి బూరెలు మనం ఎప్పుడు పడితే అప్పుడు చేసుకోవడానికి ఉండదు. ఈ శ్రావణ మాసంలోనే అండి మా విలేజ్లో తాటిపళ్ళు కనపడతాయి. ఈ తాటిపళ్ళుతో బూరెలు ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం రండి. ఈ తాటిపళ్ళు కూడా చాలా రకాలు ఉన్నాయి చూడండి. నేను తీసుకున్న తాటిపళ్ళు అయితే బెల్లం బుడ్డికాయలండి. ఈ బెల్లం బుడ్డికాయలు చాలా తీయగా ఉంటాయి. పేసం కూడా ఎక్కువ అవుతుందండి, గుజ్జు కూడా ఎక్కువ ఈ కాయల్లో. చూస్తుంటే తెలిసిపోతుంది కదా మీకు, కాయే చూడడానికి చాలా అందంగా ఉంటుంది. వేరే తాటిపండు అయితే పెంకు కట్టేసినట్టు ఉంటుందండి, దాని పేసం కూడా వగరొస్తుంది. చూడండి, బాగా మిగల ముగ్గిన తాటిపండు అండి ఇది. అన్ని తాటిపళ్ళలో రారాజండి ఈ తాటిపండు. ఈ తాటిపండు పేసం బెల్లంలాగే ఉంటుంది. దీని పీసు కూడా చాలా మెత్తగా కూడా ఉంటుందండి. ఈ పండు బాగా మిగల ముగ్గితేనే తొక్క సులువుగా వచ్చేస్తుంది. ఒక తాటిపండులో 3 టెంకలు ఉంటాయి. ఒక్కొక్క తాటికాయలు అయితే రెండే ఉంటాయండి. చూడండి, 3 టెంకలని ఇలా విడదీసుకోవాలి. మనం 2 కాయలు తీసుకున్నాం కదండి. 2 కాయలకి కాయకి 3 చొప్పున 6 టెంకలు వస్తాయండి మనకి. నేను వీడియో తీసే ఏరియా మీకు కొత్తగా అనిపిస్తుందా అండి? నేను మా అమ్మాయి ఇంటికి వచ్చానండి. వాళ్ళ ఇంటి దగ్గరే ఈ వీడియో చేస్తున్నాను. అంటే ముందుగానే మనం ఇలా చేసుకోవాలి. ఈ 6 టెంకల్ని విడదీసుకున్న తర్వాత మనం కొంతసేపు ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలండి. ఇలా నానబెట్టుకున్నప్పుడే మనకి ఆ తాటి పేసుని తీయడానికి వీలుగా ఉంటుంది. చూడండి, ఒక టెంకతో ఒక టెంక ఇలా కొట్టామంటే మెత్తబడుతుందండి. అది పేసు మెత్తబడి మనం పేసుని తీసుకునేటప్పుడు సులువుగా బయటకు వచ్చేస్తుందండి. ఇలా ఒకదానికి ఒకటి కొట్టి ఈ టెంకల్ని ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకోవటం వల్ల ఆ టెంకనున్న పేసమంతా బాగా నానుతుందండి. బాగా నాని మనకి పేసుని తీసుకునేటప్పుడు సులువుగా వచ్చేస్తుంది. టెంకనున్న పేసమంతా మెత్తబడుతుంది, తీసుకోవడానికి వీలుగా ఉంటుంది. చూసారా, ఇలా నానబెట్టుకోవాలి 6 టెంకల్ని ఒక అరగంట సేపు. ఇలా తీసిన తర్వాత ఒక అరగంట సేపు తర్వాత బాగా నానతాయండి. ఇప్పుడు పేసుని తీసుకుందాం. ఇలా బాగా నాని టెంకల్ని ఒక గిన్నెలో వేసేసుకోవాలి. అంటే ఎంత స్మూత్గా రెడీ అయ్యో, ఇందాక పీసు పీసులా ఉండేవి కదా, ఇప్పుడు మెత్తగా నానేయండి. మనం పేసుని తీసుకోవడానికి రెడీగా ఉన్నాయి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుని దాంట్లో ఒక కన్నాల గిన్నె పెట్టుకోవాలి. చూడండి, మనకు సాఫ్ట్గా ఉంటే రావండి. కన్నాలని మనకి గరుగ్గా తగలాలి. చెయ్యితో పట్టుకుంటే, మేకుతో కొడితే మనకి గతుకు గతుగ్గా రెడీ అవుతాయి కన్నాల కింద. అలా రెడీ అయిన దాంతో మనం పేసుని తీసుకుంటే ఈజీగా బయటకు వచ్చేస్తుంది. సాపుగ్గా ఉంటే రాదండి. మనం తాటి పేసుని తీసే గిన్నె గరుగ్గానే ఉండాలి.
మా విలేజ్లో తాటిపేసం ఎలా తీస్తారంటే పప్పులు బియ్యాలు జల్లించుకునే ఇనప జల్లుళ్ళు ఉంటాయండి. ఆ ఇనప జల్లుళ్ళతోటి పేసాన్ని తీసుకుంటారు. ఆ జల్లుళ్ళు లేని వాళ్ళు ఇలాగా కన్నాల గిన్నెల సాయంతో తీసుకుంటారు. చూసారా, ఇలా తీయటం వల్ల పీస్ అంతా పైకి ఉండిపోతుందండి ఆ గరుకు తగిలి. చూసారా ఎంత పీస్ వచ్చిందో. మనం తీసిన తాటి పేసంలో పీస్ లేకుండా ఈ పీస్ లాంటిది పైన ఉండిపోతుంది. చూసారా, 6 టెంకలు తీయటం అయిపోయింది. ఎంత పీసం వచ్చిందో మనకి. ఇలా రెడీ అయిన తాటి పేసంలో చూడండి, ఎక్కడ పీసు కానీ నార కానీ లేదు, ఎంత స్మూత్గా వచ్చిందో. క్రీమ్లా ఉండే తాటి పేసమే పడుతుందండి ఆ కన్నాల ద్వారా కిందకి, పైనేమో పీసు ఉండిపోద్ది. 6 టెంకలకి ఇంత పేసం వచ్చిందండి. ఈ పేసాన్ని ఈసారి ఒక గిన్నెల లెక్కన మీకు కొలిచి చూపిస్తాను. చూడండి, మీకు కొలత కరెక్ట్గా చెప్తాను. 2 గిన్నెలు పేసం వేసుకోవాలి. నేను మా అమ్మాయి వాళ్ళ ఇంటి దగ్గర చేస్తున్నానండి ఈ వీడియో. మీకు అన్నీ కొంచెం కొత్త కొత్తగా కనిపిస్తాయి. తాటిపూరీలు చేయమంటే ఇక్కడ రెడీ చేస్తున్నాను. ఈ నెంబర్ 1 2 పళ్ళు తీసుకుంటే ఆ 2 కాయలకి 2 గిన్నెలు పేసం రెడీ అయింది. నేను తీసుకున్న బెల్లం అనకాపల్లి బెల్లం. ఈ బెల్లంలో పంచదార కలదండి, అందుకని ఒక కప్పు సరిపోతుంది. మీరు పంచదార కలిసిన బెల్లం అయితే గిన్నెన్నర కంపల్సరీగా వేసుకోవాలండి, లేకపోతే తీపి సరిపోదు. అంత స్వీట్ ఉండదండి పంచదార కలిసిన బెల్లంలో అయితేని. అదైతే గిన్నెన్నర వేసుకోవాలి. నేను ఒరిజినల్ బెల్లం వేసాను కాబట్టి గిన్నె వేసుకున్నాను. పేసు బెల్లం కలిపిన గిన్నెని స్టవ్ పై పెట్టుకుని నిదానంగా ఉడికించుకోవాలి. మంట ఎక్కువ పెట్టొద్దండి. మనకి బెల్లం కరిగి ఆ పేసు కూడా రెండు కలిసి ఉడుకుతాయి. ఇలా ఉడకటం వల్ల ఈ పేసులో ఉన్న పచ్చిదనం పోతుందండి. పేసు చాలా చిక్కగా ఉంటుంది. మనకి బూరెలు ఒక్కోసారి ఉడకవు డైరెక్ట్గా కానీ బూరెలు వేసుకున్నామంటే. అందుకనే మనం ఈ బెల్లాన్ని పేసాన్ని కొద్దిసేపు ఉడికించుకోవాలి. బెల్లం కరిగి పేసు రెండు కలిపి ఉడుకుతాయండి. ఇలా ఉడకటం వల్ల చాలాసేపు ఇక్కడ ఉడికిపోతుంది. 50% ఇక్కడ ఉడికిపోతుంది కాబట్టి మనం బూరెలు వేసుకున్నప్పుడు పువ్వుల్లా ఉడుకుతాయి. చూడండి, బాగా కరిగించేసుకున్న తర్వాత బెల్లం పేసుని రెడీ అయిపోయింది కదండి. ఇలా రెడీ అయిపోయింది. మళ్ళీ స్టవ్ కట్టేసుకుని ఇలా రెడీ అయిన పేసంలో వరిపిండి వేసుకోవాలండి. చూడండి, కప్పు కొలతే చూపించాను, ఒక కప్పు పిండి వేసుకున్నాను. ఇది నేను మొరుంగా ఆడించుకున్న పిండి అండి. ఇది పొడి పిండే కానీ మొరుంగా ఆడించుకున్న పిండి. ఒక కప్పు వేసుకుని కలుపుకుంటున్నాను. ఈ పేసానికి ఎంత కలుపుతానో చూడండి. పిండి అంతా బాగా కలిసిన తర్వాత రెండో కప్పు వేసుకోవాలి. ఇది కూడా బాగా కలిపేసుకోవాలి. పేసంలో ఎంత పడుతుంది అన్నది వివరంగా చూపిస్తాను. ఒక్కో తాటికాయలో పేసమే ఉండదండి, అందుకు కాబట్టి మనం కాయల లెక్కన కాకుండా గిన్నెల లెక్కన కొలుచుకోవాలి. మీరు కప్పుతో కొలుసుకుంటేనే 2 కాయల లెక్క కాదు, పేసం బట్టే మనం ఈ పిండిని రెడీ చేసుకోవాలి. 2 కప్పులు వేసాను కదండి, మళ్ళీ అరకప్పు వేస్తున్నాను. నాకు మొత్తం మీద 2 కప్పులున్నర పడిందండి పిండి ఆ పేసానికి. మనం తీసుకున్న పిండి మురుంగానే ఉండాలండి, బూర్లు కాడించుకుంటాం కదా, అలా మురుంగానే ఉండాలి, మెత్తగా ఉండకూడదు. చూడండి, బియ్యాన్ని కడుక్కుని సాయంత్రం వరకు ఎండబెట్టుకున్న పిండి ఏంటి ఇది. మనం బూర్లు పిండికి అది ఆడించుకుంటాం కదా మురుంగాని, ఆ పిండి ఏంటి ఇది. 2 కప్పులున్నర పిండి పడింది నాకు. 2 కప్పులు పేసానికి 1 కప్పు బెల్లం వేసాను. చూడండి, కరెక్ట్గా మనం బూరేసుకోవడానికి అనువుగా ఉండేటట్లు కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద నూనె పెట్టుకుని నూనె బాగా వేడెక్కనివ్వాలి. మనం బూరెలు వేసుకోవడానికి అనువుగా ఉండేటట్లు పిండి రెడీ చేసుకోవాలి. చూడండి, నూనె బాగా కాగింది కదా, ఈసారి మనం తాటి బూరెలు వేసేసుకుందాం. చిన్న చిన్న బూరెలే వేసుకోండి, నిదానంగా వేసుకోవాలి. మనకి బూరెలు వేసుకునేటప్పుడు పిండి కానీ గట్టిగా అనిపించిందంటే కొద్దిగా నీళ్ళు వేసుకుని కొంచెం లూజ్ చేసుకుని గుండ్రంగా వేసుకోండి. ఎంతో రుచిగా ఉండే తాటి బూరెలు రెడీ అవుతున్నాయండి. ఈ తాటి బూరెలు అంటే మాకు చాలా ఇష్టం అండి. శ్రావణ మాసంలో 2 సార్లు అన్న ఈ తాటి బూరెలు, తాటి రొట్టి వేసుకుంటాం. రొట్టి వీడియో కూడా తొందరలో చూపిస్తానండి మీకు. మనకు నచ్చినప్పుడు వండుకునే వంట కాదండి ఇది. ఈ శ్రావణ మాసంలోనే రెడీ చేసుకోవాలి. ఏ సీజన్లో వచ్చిన పండు ఆ సీజన్లోనే ఆ పండుతో రెడీ చేసుకోవాలి కదా వంటలో. చూడండి, తాటిబూర్లు, నోరూరించే తాటిబూర్లు, మా విలేజ్ స్పెషల్ తాటిబూర్లు రెడీ అయిపోయాయి. మీరు తప్పకుండా ఈ వీడియో చూసి తాటిపళ్ళు దొరికినప్పుడు ఈ విధంగా బూర్లు వండుకోండి. మీకు ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.